ఆ పనేదో నాలుగు మండలాలు తేవడానికి అంత శ్రమ పడితే సరిపోతుంది కదా. ప్రజల మీద మీకేమైనా కక్ష? ఈరోజు నేను ఇంటి దగ్గర ఉంటే సాయంకాలం పదహారు గ్రామాల ప్రజ ప్రజల వైపు నుంచి వచ్చామని చెప్పి కొంతమంది వచ్చి నన్ను కలిసినారు. ఏమంటే మాకు ఎక్కడో ఉన్నదాన్ని ఎక్కడో కలిపేశారు, మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళు చెప్పింది కరెక్టే. ఒక మండలాన్ని కూడా చక్కగా చుట్టుపక్కల ఏ గ్రామాలు ఉన్నాయని తెలియని వాడు గ్రామాల గురించి రాసి పంపిస్తే ఇలాగే ఉంటది. ఎవరో అధికారి, నేను చెప్తానే ఉన్నా, అయ్యా గ్రామాలకు పోవాలా, విభజన చేసేటప్పుడు తప్పనిసరిగా గ్రామ పెద్దల్ని కలవాలా, అన్ని పార్టీ వాళ్ళని కలుపుకొని పోవాలా. ఇది మా ఇంట్లో పెళ్లి కాదు, వాళ్ళ ఇంట్లో పెళ్లి కాదు, ప్రజలకు సంబంధించిన అంశం. ప్రజల ముందు పెట్టాలా, ప్రజల ఆమోదం తీసుకోవాలి. ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సర్ది చెప్పాలా. ఇవన్నీ చేసిన తర్వాత విభజన నోటిఫికేషన్ ఇస్తే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ రోజు ఏమైంది, మండలంలో నోటిఫికేషన్ వచ్చిందని పెదహరివాణం ప్రజలు, మా గ్రామాలని దాంట్లో కలపద్దని ఇంకొక పదహారు గ్రామాల ప్రజలు, అయ్యా మా పేరే లేదని పెద్ద తుంబళం ప్రజలు, ఎక్కడ పోతామో ఏం తెలియక మాకు ఏమీ వద్దు మొర్రో అని ఇంకో కొంతమంది, ఇలా మనము మధ్య మనల్ని నేను అడిగి నాలుగు మండలాలు అడిగితే వీళ్ళు చేసిన రాజకీయ నాయకులంతా కలిసి వాణ్ణి రెచ్చగొట్టి వీణ్ణి రెచ్చగొట్టి వాణ్ణి గిల్లి వీణ్ణి గిల్లి, నువ్వు ఆ ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు ఈ ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు అట్లా చెయ్యి, నువ్వు ఇట్లా చెయ్యి, నువ్వు విజయవాడకు పో, నువ్వు హైదరాబాద్కు పో, నువ్వు ఉత్తరం రాయి, నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ. ఓరే పిచ్చోళ్ళారా, ఆ పనేదో నాలుగు మండలాలు తేవడానికి అంత శ్రమ పడితే సరిపోతుంది కదా. ప్రజల మీద మీకేమైనా కక్ష? ఇదే కష్టం, ఈ రాజకీయాలు చేసే కష్టం, కుట్రలు చేసే కష్టం, గ్రూపులు చేసే కష్టం, జనాల్ని ఏదో రకంగా రెచ్చగొట్టే కష్టం. ఈ కష్టం ఏదో మండలాల కోసం పడితే అందరూ ఒక్క మాట మీదకొస్తే నాలుగు మండలాల పరిగెట్టుకుని రావా.